అది జింజర్ అనిపిస్తుంది నాకు. కొత్తిమీర. ఇది ఇక్కడ ఉంది కదా. వావ్, చూడు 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 చూడు. Clap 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 clap. తోక ఊపేస్తుంది. Clap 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 clap.
Weather is very super.
ఇక్కడ ఇప్పుడు తెలుస్తుంది. అమ్మో, అక్కడ చిన్నది వస్తుంది, చాలా బాగుంది.
ఇంకా అక్కడ చాలా పెద్ద ఉంది అక్క.
అక్కడ టెంపుల్ వచ్చింది అసలు.
మా 5 డేస్ షిరిడి టూర్లో ఇది లాస్ట్ డే అనమాట. ఇన్ని సంవత్సరాలుగా నేను షిరిడి వస్తున్నా, ఇంత మంచి ప్లేస్ నేను ఎలా Miss అయ్యాను అని చెప్పి ఆ రోజు నేను చాలా బాధపడ్డాను. సో మీరెవరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పటి వరకు షిరిడి అంటే ఓన్లీ ఆ టెంపుల్ అక్కడ వరకే చూశారు కదా, ఇది చాలా చాలా బాగుండబోతుంది ఈ ప్లేస్. అండ్ ముందైతే మేము స్టార్ట్ అయ్యే ముందు బ్రేక్ఫాస్ట్ చేసి షాపింగ్ కంప్లీట్ చేసుకుని స్టార్ట్ అవుతున్నాము.
आप वो आपका है ना चैनल, हम देखते हैं ना मैडम, श्री स्वाति के है ना? हाँ, मैं बोला ना, हम देखते हैं आपको। आपने हमारा साड़ी दिखाया था ना आपके चैनल।
నేను మొన్న వీడియోలో కార్తీక మాసం వీడియోలో కొన్ని శారీస్ షిరిడీలో తెచ్చినవి అలానే ఉన్నాయని చెప్పి షేర్ చేశాను కదా, అవి ఇక్కడ తీసుకున్నవే. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలుగా వీళ్ళ దగ్గర నేను పైతనీ శారీస్ అవనివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ అవనివ్వండి, శారీస్ అవన్నీ వీళ్ళ దగ్గరే తీసుకుంటా. వీళ్ళ షాప్ నేమ్ చెప్పమని కొంతమంది అడుగుతున్నారు, కానీ నాకు నిజంగా వాళ్ళ షాప్ నేమ్ గుర్తులేదు. మా హోటల్కి పక్కనే షాప్ ఉంటుంది. వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ హోల్సేలర్స్ అనమాట. మీరు 100 శారీస్ తీసుకున్నా అదే కాస్ట్కి ఇస్తారు, సింగిల్ శారీ తీసుకున్నా అదే కాస్ట్కి ఇస్తారు. ఈ రెడ్ అండ్ బ్లాక్ శారీ నా దగ్గర ఉన్న సేమ్ శారీ అనమాట. నెక్స్ట్ టైం నేను మీకు షాప్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్. ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. అయ్యో.
సో ఈరోజు లాస్ట్ డే కాబట్టి బాబా దర్శనం చేసుకొచ్చుకున్నాము. పొద్దున్నే వెళ్ళి బాబా దర్శనం చేసుకొచ్చుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి అండ్ షాపింగ్. ముందు రోజు నైట్ ఏమో శోభన షాపింగ్ కంప్లీట్ చేసుకుంది. అండ్ నెక్స్ట్ డే సాయి వాళ్ళ అమ్మ వాళ్ళకి, వాళ్ళ అక్క వాళ్ళకి, వాళ్ళ పిన్ని వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా శారీస్ తీసుకున్నాడు. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి అన్నమాట. అందుకే ఇంక అక్కడ శారీస్ తీసుకుని, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు మనం తీసుకున్న శారీస్ని బట్టి రోలింగ్కి పంపిస్తారు, అదొక 2-3 అవర్స్ టైం పడుతుంది. అందుకే షాపింగ్ చేసేసుకొని మేము ఇటు స్టార్ట్ అయ్యాము. మెయిన్ నేను ఇన్ని సంవత్సరాలుగా షిరిడి వస్తున్నా, అసలు ఈ ప్లేస్ నేను ఎలా Miss అయ్యాను అని చెప్పి నేను ఆ రోజు చాలాసార్లు తలుచుకుని తలుచుకుని బాధపడ్డాను, అనుకున్నాను కూడా.
సో మనం షిరిడి నుంచి నాసిక్ వెళ్తుంటే ఇది నాసిక్ రూట్లో ఉంటుందన్నమాట. సో మనము హైదరాబాద్ వస్తుంటే అలా అయినా కవర్ చేయొచ్చు, లేదు అంటే పర్టికులర్గా ఈ ప్లేస్ని చూడాలంటే వన్ డే అక్కడ ఉండిపోవాలి. ఇంకా మేము అకోలా వెళ్తున్నాం అనమాట వాటర్ ఫాల్స్ కోసం. సో మధ్య మధ్యలో అసలు రూట్ నాకైతే మనాలి కానీ ఊటీ కానీ అలా వెళ్తున్నట్టు అనిపించింది. ఎంత బాగుందో అసలు. ఇటు వెహికల్స్ లేదు, ట్రాఫిక్ లేదు, ఎక్కువ జనం లేరు, చాలా తక్కువ మంది తెలిసిన వాళ్ళు మాత్రమే ఇటు సైడ్ వస్తున్నారు. అది కూడా తెలుగు వాళ్ళు చాలా రేర్గా ఎక్కడో ఉన్నారు, అసలు నాకు కనిపించలేదు. చాలా తక్కువ మంది ముంబై నుంచి tours and trips 1-2 day water falls కోసం వచ్చిన వాళ్ళు తప్పించి ఇటు సైడ్ అసలు ఎవ్వరూ కనపడలేదు. ఈ ప్లేస్ చాలా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. మనం షిరిడి వెళ్ళి అక్కడి నుంచి ఒక 2 డేస్ ఇలా మంచిగా ఒక ప్లేస్ని, నేచర్ని ఎవరైతే ఇష్టపడి ఎంజాయ్ చేస్తారో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ ప్లేస్. నేను ఇంకా డీటెయిల్స్ ఫర్దర్గా షేర్ చేస్తాను. ఇక్కడైతే మేము వెళ్తూ ఉండగా మేము హాఫ్ దూరం వచ్చిన తర్వాత మా వాటర్ ఫాల్స్కి ఇక్కడ ఒక పూల తోటలు కనిపించినాయి. మేము కొంచెం ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి రివర్స్ తీసుకొని అక్కడ ఎలా అంటే ఈ పొలాలు ఆపోజిట్లో ఉన్నాయి అండ్ ఇల్లు కనిపిస్తున్నాయి కదా మీకు, వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని మా కార్ అక్కడ పార్క్ చేసుకుని లోపలికి మేము ఈ పొలాల్లోకి వచ్చాము. మనము ఇలా ఏదైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం ఏంటంటే ఎక్కడైతే అక్కడ ఆపేసుకొని పొలాల్లోకి వెళ్ళిపోయి మనము అలా చేస్తాం కదా, అలా చేయడం 100% రాంగ్. వాళ్ళ పర్మిషన్ లేకుండా, వితౌట్ వాళ్ళ పర్మిషన్ వాళ్ళ పొలంలోకి మనం వెళ్ళడం అనేది మంచిది కాదు. మనల్ని చూసి ఇంకొకళ్ళు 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 అట్లా చేస్తూ ఉంటారు. సో అందుకనే వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారనమాట. ఆపోజిట్ ఎదురు బదురు ఉన్నాయి వాళ్ళ తోటలు, అక్కడ కూడా ఇలా పనోళ్ళు అందరూ కోస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళ పర్మిషన్ తీసుకుని మేము అక్కడ ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసాం. నాకైతే నేను ఫస్ట్ టైం అలా చామంతి తోటలోకి వెళ్ళడం, నేను ఇంతకుముందు వెళ్ళలేదు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అండ్ జింజర్, టర్మరిక్ ఇలా చాలా ఉన్నాయి మధ్య మధ్యలో. పూలైతే ఎంత బాగున్నాయో. అండ్ ఇంకొక విషయం నేను షేర్ చేయాలనుకున్నది, మేము షిరిడి వెళ్ళింది ఆగస్ట్ 1కి అనమాట. సో ఆగస్ట్ 1 నుంచి 5 డేస్ మేము షిరిడిలో ఉన్నాం, ఇప్పుడు లేము. అందుకే నేను కొంచెం అప్పుడు వెయిట్ గెయిన్లో కూడా ఉన్నా అనమాట. నాకే వీడియోస్లో చూస్తే అనిపించింది. అప్పటి నుంచి ఇప్పటికి నేను కొంచెం వెయిట్ లాస్ అయ్యాను, అది వేరే విషయము. సో అప్పటి వీడియోస్ నేను పెట్టక ఇప్పటికి లేట్ అయినాయి అనమాట. సో మేము water falls near me and మేము ఆ హోటల్, మేమైతే హోటల్లో ఉన్నామో సాయి స్పర్స్, వాళ్ళే నాకు ఇలా సజెస్ట్ చేశారనమాట. మేడం మీరు ఎప్పుడైనా వస్తున్నారు కదా, ఇలా వాటర్ ఫాల్స్ ఉంటాయి, Umbrella water falls, Bhandardara water falls and అక్కడక్కడే దగ్గర దగ్గర కొన్ని 20 వాటర్ ఫాల్స్ వరకు ఉన్నాయంట. కొంచెం ఫారెస్ట్ లోపలికి వెళ్ళాలి. సో ఫారెస్ట్ లోపలికి వెళ్ళాలంటే మనకి ఒక పర్మిషన్ కావాలన్నమాట. ఆ పర్మిషన్ మనం తీసుకోవాలి. అక్కడే ఇన్స్టెంట్గా మనం కొంత మనీ పే చేస్తే వాళ్ళు ఇచ్చేస్తారు. సో మేము ఇంకా ఆ ఫారెస్ట్ ఎంటర్ అవ్వలేదు, అది ఎంటర్ అయిన తర్వాత నేను షేర్ చేస్తాను. మనం వెళ్తుండగానే ఇది వచ్చేసి అకోలా అహిల్యా నగర్ అని ఉంటుంది అనమాట. మేము గూగుల్లో సెర్చ్ చేసుకునే వెళ్ళాము. మేము ఎవరి అంటే హోటల్ వాళ్ళని అడిగాం, కానీ మేము ఇంకా గూగుల్లో వాటర్ ఫాల్స్ నియర్ మీ అని కొట్టుకుంటూ చూసుకుంటూ దారిలో వస్తున్న వాటర్ ఫాల్స్ ఇలాంటివన్నీ చూస్తూ ఆగుతూ వెళ్తున్నాం. బట్ ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అంటే ట్రస్ట్ మీ, నేనైతే ఆ రోజు ఎంజాయ్ చేసినంత వేరే ఏ ప్లేస్ని ఎంజాయ్ చేయలేదు, అంత బాగుంది. నేచర్ కళ్ళకి ఎటు చూసినా గ్రీనరీనే, ఆ చెట్లు అండ్ ఎక్కడ ఇల్లు కూడా ఎక్కువ లేవు, ఊర్లు కూడా ఎక్కువ లేవు. ఏదో ఒక్క రెండు ఊరు ఉన్నాయి, అందులో కూడా చాలా తక్కువ ఇల్లు ఉన్నాయి అన్నమాట. అండ్ ఈ ప్లేస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. నేను లోపలికి వస్తున్నప్పుడు ఏముంది, ఒక వెళ్తున్న వాటర్ అంతే కదా అనుకున్నా. ముందుకి ముందుకి వెళ్తున్న కొద్దీ అసలు ఇది ఒక స్పాట్ ఎంత బాగుందంటే షూటింగ్స్ తీస్తారంట ఇక్కడ, అంత చాలా బాగుందన్నమాట. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం ఈ ప్లేస్.
మా అవ్వలా కూర్చున్నావు అమ్మ. అమ్మ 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 అమ్మ, డ్రెస్ పాడు చేసుకున్నావా దీక్ష అప్పుడే?
హాయ్ చెప్పు, Hi hi.
Hi
Hi చెప్పు, hi.
hi, say hi Dikshu.
Riya, ఏ అమ్మ హాయ్. ఎక్కడో ఆలోచిస్తుంది.
కావచ్చు కావచ్చు.
మేము స్టార్ట్ అయినప్పుడు ఎండ ఉండే, కానీ మేము ఈ ప్లేస్కి రీచ్ అయిన తర్వాత వెదర్ చాలా కూల్గా అయిపోయి జల్లు చాలా సన్న జల్లు పడుతూ ఉంది. అండ్ నాకైతే ఆ వాటర్లోకి దిగాలని చాలా ఉంది, కానీ ఆ ఫ్లో చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట. అందుకే అలా కొంచెం కాళ్ళు తడుపుకున్నట్టు నిలబడి ఎంజాయ్ చేసి అక్కడి నుంచి ముందుకెళ్ళాము.
ఏ చీ అంటున్నావు హనీ?
సీరియస్గా చెప్తున్నా,
ఏమీ లేవు, కొండల్లో నుంచి వస్తున్నాయి వాటర్.
ప్యూర్ మంచి నీళ్ళు. ఆ బట్టలు పదండి అక్కడికి.
ఈ వాటర్ అయితే ఫ్రెష్ వాటర్ లోపల రావాలని ఏడుస్తున్నాను.
మళ్ళీ దిగుదాం అక్కడ.
ఆమె పాలు చేయలు విదిలిస్తుంది, మోహన్ని పిలుస్తుంది వాటర్ లోపల వెళ్ళాలని. పోదాం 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 దా.
వారే ఓ దీనాసాలు
భయం లేదా నీకు?
ఎందుకు ఎందుకు?
నాకు ఈ ప్లేస్ని ఏమంటారో మాకు తెలియదు, కానీ అకోలా అహిల్యా నగర్. ఇక్కడ చూడండి టెంపుల్ ఉంది, అమ్మవారు చాలా గంభీరంగా చాలా ఫేమస్ అనుకుంటా, చాలా మంది టెంపుల్కి వస్తున్నారు.
Very weather is very super.
ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ ఇప్పుడు తెలుస్తుంది.
అక్కడ చిన్నది వస్తుంది, చాలా బాగుంది.
ఇంకా అక్కడ చాలా పెద్ద ఉందాక కట్టారు.
అక్కడ ఎట్లా టెంపుల్ వచ్చింది అసలు? అవును కదా.
అక్క ఇక్కడ చూడండి.
ఇంకోటి చూస్తాం మనం
మట్టి వాటర్ మమ్మీ, అవి
కొండల్లో నుంచి వచ్చినాయి వస్తున్నాయి హనీ వాటర్.
మ్యాప్లో చూసినలో రెండు చూసాం మనం, మూడోది పెద్దది అదే.
ఇది
అక్క
బ్యూటీ.
సైడ్ సైడ్
సైడ్
ముసలోళ్ళు మంచి ఓపికగా వస్తున్నారంటే గ్రేట్.
ఆ.
ఎక్కింది రాజా దారి
అలా ఉందక్క, అటువైపు నుంచి ఉంది.
ఎక్కడ పడితే అక్కడ పూజలు చేస్తున్నారు ఇక్కడ. ఏదో స్పెషల్ ప్లేస్ అనుకుంటా. అగో
ఆ, అవునక్క.
ఆంజనేయ స్వామి గుడి కదా అది. రోజు చూడొచ్చు ఎట్లా వస్తుందో.
ఇక్కడ రండి అక్క, ఇంకా బాగుంటది అక్క, ఇక్కడ రండి.
సో ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత అనిపించింది, ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కూర్చుని మనం ఏమీ చేయక్కర్లేదు, ఆ వాటర్ శబ్దం ఏదైతే ఉంటుందో అది వింటే చాలు, అదొక థెరపీ లాగా అనమాట. అంత బాగుంది అసలు ఆ సౌండ్. అక్కడ వాటర్ ఫ్లో అవుతుంటే ఆ వాటర్ ఇక్కడున్న మన మీదకి చిందుతుందనమాట, అంత ఫ్లో ఉంది. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఈ వాటర్ తెలియదు, కానీ వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఇక్కడ చాలామంది లోకల్ వాళ్ళు, తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ వస్తున్నారు. కానీ ఎలాంటి సెక్యూరిటీ కానీ మెయింటెనెన్స్ కానీ ఇలాంటివి ఎవరు గైడ్ చేయడానికి కూడా ఒక్కళ్ళు కూడా లేరు. జనరల్గా ఏంటంటే ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్ అలాంటివి డెవలప్ చేసి కొంచెం అక్కడ సెక్యూరిటీ అలాంటిది ఉంటే నాకు బాగుంటుంది అనిపించింది. సో మేము ఇప్పుడు ఎంటర్ అయ్యింది ఫారెస్ట్ ఏరియాలోకి అనమాట. ఇదంతా నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే నా మొబైల్లో అప్పటికే ఛార్జింగ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లేస్ని ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే, నాకు చాలా చాలా బాగా నచ్చింది. మేము అహిల్యానగర్ అకోలా ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఇంకొక half an hour 1 hour journey అనమాట. అంటే ఇంకా చాలా పైకి రావాలి. యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే మేము అసలు గూగుల్లో మేము ఒక లొకేషన్ పెట్టుకుని వచ్చింది umbrella water falls, Bhandardara water falls అని చెప్పి. సో అక్కడికి వచ్చాక అర్థమైంది ఏంటంటే మాలాగా చాలామంది అలా లొకేషన్ పెట్టుకొని వచ్చారు. బట్ ఆ వాటర్ ఫాల్స్ వెదర్ కండిషన్స్ వల్ల లేకపోతే కొన్ని రోజులు టెంపరీగానో ఆ ప్లేస్ క్లోజ్ చేశారనమాట. అది ఒక పెద్ద డ్యామ్ ఉంది, అక్కడ అంబ్రిల్లా లాగా ఆ వాటర్ ఫాల్స్ పడతాయి అనమాట. సో అందుకనే దానికి అంబ్రిల్లా వాటర్ ఫాల్స్ అని వచ్చింది. అది క్లోజ్ ఉందన్నమాట టెంపరీగా. సో మరి ఎప్పుడు ఓపెన్ అయింది ఏంటి అనేది తెలీదు, బట్ గూగుల్లో మేము చూస్తే మాత్రం ఓపెన్ అని ఉంది. మేము అందుకని అది పట్టుకొని అలానే వచ్చేసాం. సో మేము వచ్చిన ప్లేస్ అయితే మేము చూడలేకపోయాం. మేము ఏదైతే అనుకుని వచ్చామో ఆ ప్లేస్ మేము మిస్ అయ్యాం కాబట్టే మేము ఇంత మంచి ప్లేసెస్ మేము ఎక్స్ప్లోర్ చేయగలిగాం అనుకున్నాము. సో మేము ఒక ఫారెస్ట్ ఏరియాలోకి ఎంటర్ అయ్యామన్నమాట. అకోలానే అంటున్నారు ఇది. నా డివైస్ కూడా నాకు అంతా అకోలా అనే చూపిస్తుంది. సో నేను అందుకనే అకోలా అనే అనుకుంటున్నాను. ఈ వాటర్ ఫాల్స్ ఇక్కడికి ఓన్లీ ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయన్నమాట. అంటే గవర్నమెంట్వి కొన్ని ఇట్లా లోపల టూరిస్ట్వి అట్లా చూపించే ఉంటాయి కదా, ఆ బస్సెస్ మాత్రమే ఒక గ్రూప్ లాగా కొంతమంది ఉండి ఉండారు. ఫ్యామిలీతో అండ్ మనం సేఫ్గా ఒక 10 మెంబర్స్ ఉండి ఇలా లోపలికి రావడం మంచిది తప్పించి, మనం ఇద్దరు ముగ్గురు ఉండి ఏదైనా వెహికల్ని నమ్ముకుని ఈ లోపలికి రావడం అనేది అస్సలు సేఫ్ కాదు. ఎందుకంటే ఆ ప్లేస్ ఎంత బాగుందంటే నా వీడియో జస్ట్ ఒక 10% కూడా న్యాయం చేయలేదు ఆ ప్లేస్కి. అంత బాగుంది ఆ ప్లేస్, అంత బ్యూటిఫుల్గా ఉంది. బ్యాక్ సైడ్ చూడండి వెదర్, అది రోడ్ అనమాట. పైనుంచి మేము కొంచెం లోపలికి నడుచుకుంటూ వచ్చాం. జస్ట్ ఒక 500 మీటర్స్ అట్లా రోడ్ నుంచి ఒక 500 మీటర్స్ లోపలికి వచ్చాం. ఇలాంటి స్పాట్స్ అక్కడ కొన్ని వందలు ఉన్నాయంట. మేము ఒక పర్సన్ని తీసుకున్నాం, మనకి గైడ్ లాగా ఒక పర్సన్ని తీసుకున్నాం. మనకి ఎక్కడైతే ఫారెస్ట్కి ఎంటర్ అవుతూ ఉంటామో అక్కడ ఒక గేట్ ఉంటుంది. అక్కడ మనం కొంత మనీ, వెహికల్కి కొంత మనీ అండ్ పర్ హెడ్ ఇంత మనీ అని చెప్పి పే చేయాలి. చాలా మినిమల్ ఉంటుంది, ఎందుకంటే అది గవర్నమెంట్ నుంచి కాబట్టి. అది పే చేసి మనం లోపలికి ఎంటర్ అవ్వాలి. అక్కడే పే చేస్తున్న దగ్గరే మనకి చాలామంది ఒక 10-15 మెంబర్స్ లాగా నిలబడి మనల్ని అడుగుతూ ఉంటారనమాట. లైక్ వాళ్ళు గైడ్లు అనమాట. సో ఈ లోపల మనకి ఏమీ తెలియదు కాబట్టి మనం ఒక గైడ్ని తీసుకోవడం 100% తీసుకోవాల్సిందే అనమాట. మనకు ఒక 2 టైమ్స్ మనం వెళ్ళి మనకంతా తెలిస్తే ఓకే. ఓకే. అలా మేము గైడ్ని తీసుకొని ఈ ప్లేస్ దగ్గరికి వచ్చాము. చాలా చాలా బాగుంది. ఇన్ని సంవత్సరాలు ఎలా Miss అయ్యానో తెలియదు కానీ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. అక్కడ స్టే చేయాలంటే రూమ్స్ మాకు కొంచెం ఎక్స్పెన్సివ్ చెప్పారు. అండ్ మా లగేజ్ అదంతా కూడా షిరిడి మేము రూమ్ వెకేట్ చేయలేదు. ఇక్కడి నుంచే మేము హైదరాబాద్ రిటర్న్ అవుదాం అనుకున్నాము. ఇంకా అందుకనే మేమైతే షిరిడి వచ్చేసామన్నమాట. మేము షిరిడి వచ్చేసరికి నైట్ 10:30 అలా అయింది. నేను దర్శనంకి వెళ్దాం అనుకున్నా, బట్ మాకు కుదరలేదు. మేము వచ్చేసరికి టెంపుల్ క్లోజ్ అయిపోయింది అనమాట. లాస్ట్ హారతి కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇది నెక్స్ట్ డే. మేము ఇంకా ఇప్పుడు హైదరాబాద్ రిటర్న్ అవుతున్నాం. పొద్దున్నే స్నానం చేసి ఫస్ట్ బాబా దర్శనానికి వెళ్ళొచ్చేసాను. ఆ తర్వాత ఇంకా మేము ప్రసాదాలకు కూడా వెళ్ళబోతున్నాం అనమాట. మేము ఉండే హోటల్లోనే కింద ఈ పప్పి ఉంటుంది, దాని పేరు చీకు అనమాట. నాకు గుర్తొచ్చినప్పుడల్లా కిందకి వెళ్తాను, వెళ్ళి వాడితో కొంచెంసేపు ఆడుకుంటాను అనమాట. 5 డేస్ ఉన్నాం కదా, ఈ 5 డేస్లో నేను చాలాసార్లు ఆ పప్పితో ఆడుకున్నాను. ఆ కింద రెస్టారెంట్ని మేనేజ్ చేస్తారు వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్, ఆ పప్పీని తీసుకొని వచ్చి. సో ఇంకా మేము ఇప్పుడు రూమ్ వెకేట్ చేసేసాం. రూమ్ వెకేట్ చేసేసి ముఖ దర్శనం చేసుకొని ఇక్కడ బాబా సంస్థానం వాళ్ళ దగ్గర ప్రసాదాలు ఉంటాయి కదా. సో మేము ఈ 5 డేస్లో 5 డేస్ వరకు కూడా ప్రసాదం తీసుకోలేదు, ఎందుకంటే మనం వెళ్ళే రోజు తీసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పి. ఇంకా మేము లాస్ట్ ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం అనంగా ముఖ దర్శనం చేసుకొని కొంచెం షాపింగ్ ఉంటే కంప్లీట్ చేసుకొని బాబా ప్రసాదం తీసుకుని రిటర్న్ అయిపోయాము. రిటర్న్ జర్నీ మాకు ఆల్మోస్ట్ 8 అవర్స్ పట్టింది షిరిడి టు హైదరాబాద్. ఇంక ఇంటికైతే వచ్చేసాం. ముందు ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోయి డుమ్ముగాడిని తీసుకొని వాడు కొంచెం సేపు ఏడ్చి నా మీద ఎక్కి నన్ను అరిసి నా మీద కోపం చూపించి నా మీద అలిగి అవన్నీ అయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చుకొని నేను కూడా ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యి స్నానం చేసి బెడ్ మీదకి వచ్చిన తర్వాత వచ్చి నా ఒళ్ళో అట్లనే పడుకున్నాడు చాలాసేపు. వాడికి ఏడుపు వస్తుంది, బాధ అవుతుంది. అంటే మనం వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయాము, రిటర్న్ మళ్ళీ వస్తామో లేదో కూడా వాడికి తెలీదు. డాగ్స్ కదా, అవి ఏమి బయటకు చెప్పుకోలేవు కాబట్టి వాడి బాధ చూసి నాకైతే ఏడుపే వచ్చింది ఆ రోజు. సో ఏదేమైతే 5 డేస్ టూర్ చాలా మంచిగా జరిగింది. అండ్ లాస్ట్ డే అయితే ఇంకా చాలా బాగా జరిగింది, నాకు బాగా నచ్చింది. సో షిరిడి వెళ్ళిన వాళ్ళు డెఫినెట్గా నాసిక్ అలా వెళ్తే మాత్రం నియర్ బై ఉన్న వాటర్ ఫాల్స్ అవన్నీ చూడండి. సమృద్ధి ఎక్స్ప్రెస్ హైవే మీద నుంచి వెళ్తే మనకి నాసిక్ చాలా త్వరగా రీచ్ అయిపోతాము. సో గూగుల్లో సెర్చ్ చేసి అండ్ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్తో పాటు మీరు కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఈ ప్లేసెస్ అన్నీ చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.